యాషువ మెస్సీ గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ప్రార్థించండి. నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది, ప్రార్థించవలసిందిగా ప్రతి గ్రూపులో ఉన్న వారందరికీ కూడా తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ. ఒక పాట మీద తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. దయచేసి అందరూ ప్రతిరోజు కూడా ప్రార్థిస్తున్నారు. నేను కూడా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రేమపూర్వకమైన గనులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన షలోమ్. హల్లెలూయా. ప్రేమించెద యాశ్వరాజా, నిన్నే ప్రేమించెదా, ప్రేమించెద యాశ్వరాజా, నిన్నే ప్రేమించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, మట్టిలో చేరే వరకు. గ్లోరీ.
ఆరాధించెద యాశ్వరాజా, నిన్నే ఆరాధించెదా, ఆరాధించెద యాశ్వరాజా, నిన్నే ఆరాధించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు. గ్లోరీ. ప్రార్థించెద యాశ్వరాజా, నిన్నే ప్రార్థించెదా, ప్రార్థించెద యాశ్వరాజా, నిన్నే ప్రార్థించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో కలిసే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని మాటలు, శ్రేష్టమైన వాక్య మనం నేర్చుకుందాం. పరిశుద్ధుడు జీవాధిపతి అయిన ఎలోహిం చక్కటి గ్రంథాలలో అద్భుతమైన రీతిగా ఆయన వాక్యాలు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ వాగ్దానాలన్నీ కూడా మన కొరకే. మీకు ఈ వాగ్దానాలు కూడా వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. శ్రేష్టమైన వాక్య భాగాల్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియపరిచే మాటలు ఏంటంటే, ఈ గ్రంథంలో రాయబడిన మాటలు అందరూ కూడా చదువుకొని విలువైన ఈ వాగ్దానాలన్నీ మనం జీవితాల్లో నెరవేర్చాలని ఆయన నియమించాడు కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. దయచేసి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. యావే యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడేవారు క్షేమముగా నుందురు అని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. శ్రేష్టమైన వాక్య భాగంలో ఎవరైతే ఆయన అంటే భయము భక్తి కలిగిన వారిని, ఆ భయపడే వారిని క్షేమంగా వారు నడిపిస్తారు అని ఈ గ్రంథంలో మనకు తెలియపరుస్తూ ఉంది. అదే హోషేయ గ్రంథం హోషేయ గ్రంథం పన్నెండవ వాక్యం ఆరో వచనాన్ని, నీవు యావే తట్టు తిరిగి తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక యావే నీయందు నమ్మిక ఉంచి ఉండును అని రాయబడింది. ఎడతెగక యావే యావే యందు నమ్మిక ఉంచు ఉంచుము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి భయపడకుండా ఆయన నాకేదో ఒక కార్యం చేయబోతున్నాడు, చేస్తాడని విశ్వాసంతో భక్తితో ఏ పని అయితే మనం పూనుకున్నామో, ఏ పని అయితే మనం చేయబోతున్నామో ఆ పనులన్నీ కూడా సర్వోన్నతుడు సఫలపరుస్తూ ఉంటాడు. ఎప్పుడు అనంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడేవారు మాత్రమే అని ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. హోషేయ గ్రంథంలో ఏమంటాడంటే, యావే యందు నమ్మిక ఉంచి భయపడు. పక్కన వాళ్ళు వాళ్ళు వచ్చి, ఏ బాబు ఏం పని అయ్యా ఇలా ఉంది అని అంటే, నా తండ్రి ఏదో ఒక రోజు నాకు ఇస్తాడని విశ్వాసంతో భక్తితో మనము పనిని పూనుకోవాలని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. వ్యవసాయదారులు, రైతులు ఈ సంవత్సరం పంట వేసినా అంతే అయిపోయింది, పోయిన సంవత్సరం పంట వేసినా అంతే అయింది, ఇన్ని సంవత్సరాల నుంచి నాకు ఇలా జరుగుతుంది ఏంది, ఈ మధ్యకాలంలో నేను బాప్తీసం తీసుకున్నాను కదా, పరలోకపు తండ్రిని ఆరాధిస్తున్న నాకు ఇలా జరుగుతుందనంటే పక్కన వాళ్ళు అంటారు, ఏంట్రా ఏదో దేవుడు నమ్ముకున్నావు, భక్తి అంటావు, ప్రార్థన చేస్తూ ఉంటావు, ఏమైపోయింది నీ పొలం అంతా అని హేళన చేస్తున్నట్టు తరుణాల్లో నిలకడగా నివసిస్తున్నట్టు ఆ వ్యక్తి అంటాడు, ఏదో ఒకరోజు నా తండ్రి నాకు ప్రతిఫలాన్ని ఇస్తానని, నా తండ్రి దగ్గర నేను భయపడుతున్నాను కాబట్టి నాకు ఏమీ తక్కువ కాదు. కారణం ఏంటంటే నా తండ్రి ఏదో ఒక రోజున సమస్తాన్ని సమకూర్చి నడిపించగల సమర్థుడు నేను నమ్మా. నేను నమ్మిన తండ్రి ఎవరో తెలిసిన అన్నిటిని అన్నిటిని తయారు చేసి భూమి ఆకాశంలో కలగజేసినట్టు సర్వోన్నతుడు కాబట్టి నాకు ఏది తక్కువ కదని మరుసటి సంవత్సరం కూడా విత్తనములు వేసినప్పుడు ఆ సంవత్సరం పోయిన సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలు సరిపడా అంత దిగుమతి గొప్పగా ఎప్పుడు రాని రేటు అప్పుడు వచ్చిందట. ఆ సంవత్సరం పిల్లలు పెళ్లి చేశాడు ఆనందంగా, పక్కవారి కంటే ఘనమంగా. నిజంగా నువ్వు నమ్మిన దేవుడు సత్యవంతుడు గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా నువ్వు నమ్మకం ఉంచి విత్తనాలు వేస్తావా? నమ్మకం ఉంచి నువ్వు పని ప్రారంభిస్తావా? ఆయన ఈ దినాన్ని నీతోనే మాట్లాడుతున్నాడు కాబట్టి మనమందరం కూడా మన ప్రాణంతో ఏం చేయాలంటే తండ్రికి ఇష్టంగా నేను బ్రతకాలి, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరవకూడదని చెప్పేసి నిజంగా కీర్తనకారుడు అంటాడు నలభై రెండో అధ్యాయం ఐదో వచనం, నా ప్రాణం నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నువ్వు ఎలా తొందరపడుతున్నావు, నా యందు యావేయందు నిరీక్షించుము అని ప్రాణంతో మాట్లాడుతున్నాడు. ఎవరు? రాజైన దావీదు. ఏంది నువ్వు ఇలా కృంగిపోతున్నావేంది, భయపడుతున్నావేంటి? కార్యం జరగదనా, ఇల్లు కట్టలేదనా, వివాహం జరగదనా? నో. కారణం ఏంటంటే నువ్వు యావేయందు నిరీక్షించుము, నిరీక్షణ కలిగి ఉండుము. నువ్వు ఎలా కృంగిపోతావు? కృంగిపోవడాల్సిన అవసరం లేదు. నా తండ్రి నా ప్రాణము ఏమాత్రము కృంగకుండా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని విశ్వాసంతో నమ్మకంతో నువ్వు పని ప్రారంభించమని ఈ బైబిల్ వాగ్దానం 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 ద్వారా, ఈ వాక్యాల ద్వారా, ఈ వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. తండ్రికి మహిమ కలుగును గాక. అదే కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఆ నాలుగో వచనంలో, నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యావేయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను ఏమాత్రం భయపడనంటాడు దావీదు. ఈరోజు భయపడను, మీరు భయపడతారు కానీ భయపడనని చెప్తూ ఉన్నాడు తండ్రికి. హల్లెలూయా. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నేను యావేయందు నేను యావేయందు ఆనందించెదను, నా రక్షణార్థమైన నా ఎలోహీమందు నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. భయపడుతున్న వారికి చెప్తున్నాడు, ఈ రోగం పోదేమో, ఈ జబ్బు తగ్గదేమో, ఈ కార్యం జరిగిద్దేమో జరగదో అని ఎందుకు నువ్వు నిర్లక్ష్యం చేస్తావు? కానీ ఆయన అన్ని కార్యాలు నీవు సంతోషించినట్లుగా చేస్తాడని లేఖనం ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి ప్రియులారా, మనం చేసే ప్రతి పనిని నమ్మకంతో, విశ్వాసంతో, భక్తితో, తన యందు భక్తి కలిగిన విశ్వాసంతో మనం చేసినప్పుడు సకలము సమర్థ్యం, సకలము ఆయన చేయగలుగుతాడు. కాబట్టి ఉత్సాహంగా, ఆనందంగా నీ కుటుంబాన్ని ఉంచాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి నీకు ఇచ్చిన నీ సంతానాన్ని అభివృద్ధి పరచడం కొరకు అయినా ఈరోజు నీ దగ్గరికి దిగి వచ్చి నా యందు నమ్మిక ఉంచుము, నేను నీకు గొప్ప కార్యాలు చేస్తాను, ఊహించలేని గూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తానని ఈరోజు ఆయన హామీ ఇస్తూ వాగ్దానాలు తెలియపరుస్తున్నాడు. తండ్రి, ఈ వాగ్దానాలని మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారందరి కుటుంబాలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, మేలుతో నింపండి. నీ సన్నిధి క్రాంతిని దయచూపించి మేలుతో నింపి సహాయం చేయమని, తప్పకుండా తండ్రి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించమని యాషువ మెస్సీ గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోమ్ అండి. నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది, ప్రార్థించండి. అలాగే ఈ కార్యక్రమం అనేక మందికి తెలియపరచండి, షేర్ చేయండి, ఈ కార్యక్రమం సబ్స్క్రైబ్ చేయండి. తండ్రికి మహిమ. షలోమ్.